Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా ఈ రకంగా వీడియోస్ అనేది తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. వీడియో రెండు నిమిషాలు లేకపోయినా, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ కనిపించే వీడియోలో వచ్చేసి మనకు మొత్తం నలభై ఐదు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పొట్టేళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు కేజీల బరువుతో ఉన్నాయి అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం నర్సింహాపూర్ ఏ ఎల్లయ్య అనేసి చెప్తున్నారు. నలభై ఐదు పొట్టేళ్ళు ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు కేజీల బరువు బరువుతోటి ఉన్నాయి. జత వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పినారండి. ట్వంటీ వన్ థౌజండ్ అనేది పేరుగా బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మంచి ధరకు అయితే మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. సో బేరం చేసే అవకాశం ఉంది, చెప్పి ఉండే ధర అయితే కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. నాగర్ కర్నూలు కోలాపూర్ మండలం నర్స నర్సింహాపూర్ నుంచి ఉన్నాయి.